హలో హలో విద్యా కమిటీ చైర్మన్ ప్రకాష్ ఎక్కడున్నా గ్రౌండ్లో రావాలని కోరుతున్నా. ప్రకాష్.
హలో బదిరాలా బదిరాలా
కోర్టులో బల పరీక్షలు చేసిన కార్యక్రమమునందు డ్రాలో ఆరవ జత అయినటువంటి మహబూబ్ సుబానీ ఆశీస్సులతో సయ్యద్ మహబూబ్ సుబానీ, బదరిహాల గ్రామం, కౌతాల మండలము, కర్నూలు జిల్లా.
మా సాగురువే కదా.
మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కేవలం యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ పెట్రోల్లో మండిందంటే ఇంకా దానికన్నా ఉంది అసలైన కథ.
మైక్ పకడా క్యా కియా భాయ్?
కార్యక్రమానికి విరి విరి విరాళాలు ఇచ్చిన గౌరవ దాతలకు, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమానికి కార్యక్రమ నిర్వహణ పెద్దలు గౌరవ నిర్మాణ దృఢ సంకల్పులు పి హరినాథ్ రెడ్డి గారు, ఎం ప్రకాష్ గారు విద్యా కమిటీ చైర్మన్, బివి వీరమ్మ గారు వైస్ ప్రెసిడెంట్, ముల్లా మహబూబ్ పాషా గారు, K B Paramesh, B Nagaraju, P Kasanna కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సయ్యద్ మహబూబ్ సుబాని బదనహాల్ గ్రామం, కౌతాళం మండలము,
స్టేటస్లో పెట్టారు అంతనా?
బదనహాల్.
వెనక్కి పోరాదు.
శ్రీ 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 హజరత్ సయ్యద్ ఫరీద్ వల్లీ బాబా ఉరుసు సందర్భంగా ఈ అంతర్రాష్ట్ర రాతిదూల పోటీలు దేవనబండ గ్రామంలో నిర్వహించడం జరిగినది. ఈ రాతిదూల పోటీలు నిర్వహించడానికి ముఖ్య కారణం మన ఊర్లో ఈరోజు నిన్న మన ఉరుసు ఉన్నందువల్ల జరిగించడం.
రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ వరకు ప్రదర్శన బ్రహ్మాండంగా ఉంది. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ సయ్యద్ మహబూబ్ సుబాని బదనహాల్ కౌతాళం మండల్ కర్నూలు జిల్లా వారు.
ఈ అంతర్రాష్ట్ర రాతిదూలం పది సంవత్సరాల నుంచి జరిపించడం జరుగుతున్నది. ఈ రాతిదూలం దాత చేపించిన దాత వచ్చేసి బేగారి ప్రకాష్ సన్ ఆఫ్ తమ్మన్న.
సయ్యద్ మహబూబ్ సుబాని బదనహాల్ సెడుగులాడుతున్నాడు మహబూబ్ సుబాని. ఇప్పటి వరకు బ్రహ్మాండంగా ఉంది. రాంగ రాంగ ఏముంటుందో చూడాల.
రెండు వేల ఇరవై ఆరు కానీ ముందుగా అంతర్రాష్ట్ర గిరిక ఒక అంతర్రాష్ట్ర రాజుల పోటీలకు ముందుగా దాతలు ప్రకటించడం జరిగినది. మొదటి దాత
మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజారిటీ. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ సయ్యద్ మహబూబ్ సుబాని బదనహాలు. నీళ్లు నూనె మూడు రౌండ్ల వరకు పెట్రోల్ మండింది. నూనె నూనె నీళ్లు. వీరోచితమైన పోరాటమే సయ్యద్ మహబూబ్ సుబాని బదనహాల్.
మనకి పదహారవ తేదీ పదిహేడవ తేదీలో రాజదూలం గిరిక పోటీలకు అన్నదానానికి కానీ దాత వచ్చేసి ఈ రోజు రేపు అన్నదానం పెట్టిస్తున్నారు. వారి పేరు చిన్నహోతూరు బోయ శంకరయ్య గారు, ఆర్ఎంపీ సన్ ఆఫ్ తిప్పన్న, దేవనబండ గ్రామవాసులు. అలాగే వచ్చే సంవత్సరానికి కానీ ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. వీరు ఆర్ఎంపీ శంకరయ్య గారు శ్రీ శ్రీ పరివల్లి బాబా ఆశీస్సులతో
ఇది చాలా మొబైల్ వస్తున్నాయి ఇది. పోగేస్తాడు దీనికి ఊడేసిరేమో.
బాగుండాలని కోరుకుంటున్నాం. మొదటి బహుమతి దాత
కడిమాన పట్ట పట్ట ఉంటుంది కడిమాను.
నలభై వేల రూపాయలు ఇచ్చిన దాత బొజ్జురాయుడు సన్ ఆఫ్ సీతారామన్న, చెన్నయ్య సన్ ఆఫ్ కాశన్న. వీరు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రెండవ బహుమతి దాత ఎం ప్రకాష్ విద్యా కమిటీ చైర్మన్ సన్ ఆఫ్ తమన్నా, అలాగే చాకలి రామదాసు సన్ ఆఫ్ రంగన్న. వీరు కూడా ఎక్కడ ఉన్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
నాలుగవ రౌండ్ పూర్తయినది.
మూడవ బహుమతి దాత
ఏడవ రౌండ్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా పదకొండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ వరకు కూడా బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి.
కడమన్ కడమన్ ఇప్పుడు కాడమని భయం.
మూడవ బహుమతి దాత ఇరవై వేల రూపాయలు ఎరకల చంద్రరాజు సన్ ఆఫ్ నాగన్న ఎక్కడన్నా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాడమని కొంచెం అట్లే ఏడ భరోసా
నాలుగవ బహుమతి దాత పదహైదు వేల రూపాయలు గాలిపెంటి వెంకటేష్ సన్ ఆఫ్ కాశన్న. అలాగే నలకదొడ్డి గంగులు కూడా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైనా భోజనం చేయని వారు ఉంటే ప్రతి ఒక్కరు వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆరవ బహుమతి దాత ఎనిమిది వేల రూపాయలు దాత గుమ్మడి మహేష్ సన్ ఆఫ్ కాశన్న, బోయా సోక్ తిమ్మన్న వీరు కూడా ఎక్కడన్నా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక సమయం లేదు, హోరాహోరీగా సాగుతున్నాయి.
అవును అవును సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాలు వీరోచితమైన పోరాటమే, బ్రహ్మాండమైన పోరాటం చేసిన సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్.
ఏడవ బహుమతి దాత ఆరు వేల రూపాయలు.
పగ్గాల డ్రైవర్లు ఇద్దరు అయ్యి.
ఏడవ బహుమతి దాత ఆరు వేల రూపాయలు జోలాపురం లాలప్ప సన్ ఆఫ్ దత్తగిరి వీరు కూడా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎనిమిదవ దాత దత్తాత్రేయ సన్ ఆఫ్ పరిదప్ప వీరు కూడా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో భారీ మెజారిటీ. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్ వీరోచితమైన పోరాటమై.
అది పట్టు నిందానికి అట్లే నిమ్మడింది.
అలాగే రాతి దూలం గిరక బండి పోటీలకు సహకరించిన దాతలు వచ్చేసి నేసే కాశన్న గిడ్డమ్మ మనవడు సన్స్ పదివేల రూపాయలు, నల్లబోతుల రామాంజనేయులు ఐదు వేల రూపాయలు, శివశంకర్ రెడ్డి బొంబాయి ఐదు వేల రూపాయలు, చిట్టెల లోక్నాథ్ రెడ్డి ఐదు వేల రూపాయలు, చాకల వాసన్న కుమారుడు ఐదు వేల రూపాయలు, పాటిల్ సీతారామరెడ్డి ఐదు వేల రూపాయలు, టైలర్ మల్లేష్ ఐదు వేల రూపాయలు, రామకృష్ణ బల్లారి ఐదు వేల రూపాయలు, గాలిపేట ప్రకాష్ ఐదు వేల రూపాయలు, కూతిరల దేవమ్మ ఐదు వేల రూపాయలు, కావలబోడన్న కొడుకు కాశన్న ఐదు
అది పట్టు
సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్ బదనహాల్ ఏమనుకోండి, చింతపండు రేగొట్టురు ఎట్లే.
ఇంకొక టీచర్ రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు.
బదనహాల్ బదనహాల్ పాసుకులారా,
మట్టింటి ప్రభాకర్ రెండు వేల రూపాయలు, పంచాయతీ సెక్రటరీ పవన్ రెండు వేల రూపాయలు, లక్ష్మీనారాయణ రెండు వేల రూపాయలు, బత్తిన మల్లికార్జున రెండు వేల రూపాయలు, కెనరా బ్యాంక్ మేనేజర్ రెండు వేల రూపాయలు.
అది ఇచ్చి వేరే తీసుకో.
వీరందరూ రాతిపూలం మరియు గిరకబండి పోటీ దాతలు.
సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్ కాకరేగిన ఎలా జావేదు ఏమో చేసినట్టు దీనికి. టెన్షన్ పడకు, టెన్షన్ పడితే తొందరగా కారిపోతుంది, టైం అయిపోతుంది. టెన్షన్ పడితే పని పని. సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్ హరహరి పోరాటమునందు ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి భారీ మెజారిటీ. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా, సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్ కౌతాళం మండల కర్నూలు జిల్లా వీరోచితమైన పోరాటం చేస్తున్న ఎనికి వాళ్ళ ఏమిటి వచ్చింది? ఇంతవరకు బాగానే ఉండదు కదా, ఇప్పుడే మట్టి అండి. ఎనికి సారు మటికెళ్ళప్ప సార్ రాగలవు ఒకసారి. బదనహాల్ చిచ్చర పిడుగు లెక్క దూసుకెళ్తున్నాయి. కోర్టులో ఉన్న వాళ్ళందరూ బయటకు కోరుతున్నాము. సయ్యద్ మహబూబ్ సుబానీ
అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్.
పోరాటమే సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహాల్.
అబ్బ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 .
వీరోచితమైన పోరాటమే.
ఎద్దులకి ఇబ్బ- ఎద్దులు ఇబ్బంది పడతావు. ఏ ఎద్దులు ఇబ్బంది పడతావు. నానేం పోతాను మధ్యలోకి, అవి మక్కలు చూసి ఎదబడతాయి ఎద్దులు.
హరిహరి పోరాటమునందు ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల అరవై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి భారీ మెజారిటీ రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అయినప్పటికీ మీకు ప్రస్తుతానికి రెండవ స్థానానికి లక్ష్యము సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహల్. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి ముప్పై ఏడు అడుగుల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానము సాధ్యమైతే ఆ చివరికి వెళ్ళి ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఒక్క ఇంచు లేదా ఒక్కడుగు దూరాన్ని లాగిన ప్రథమ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. ఆ సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహల్.
ముందర పట్టుకునే వాళ్ళు సరిగ్గా లేరు వాటికి.
సమయం నాలుగు నిమిషాలున్నది.
ఆ, సైడ్ జరగండి.
ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అందరూ కోర్టు బయటకు పోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఈ ఎద్దులు ప్రదర్శించాలంటే మీరు సహకరిస్తారు కదా, సహకరించేదేవి. అందరూ మీరు అడ్డం ఉంటే ఎద్దులు ఎక్కడ ముందరకు వస్తాయి? ఇంతవరకు సహకరించారు, ఒక నాలుగు నిమిషాలు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఇంకా మూడు నిమిషాలు ఉంది. మూడు నిమిషాలు ఉంది.
సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహల్ మీకు మూడు నిమిషాలున్నది. సమయం మూడు నిమిషాలున్నది. బదనహల్ బయటికి వెళ్ళిపోవాలి, పక్కకి వెళ్ళాలి.
ప్రతి ఒక్కరు
ఏడవ రౌండ్ వైపు దిగ్విజయంగా పోరాటం చేస్తున్నాయి సయ్యద్ మహబూబ్ సుబానీ బదనహల్.
అవును అవును
ప్రతి ఒక్కరు ఎన్నికలండి, ఎన్నికలండి. ఎద్దులు పోయేకి ఇబ్బంది, మీరు ఎన్నుకోవాలా? కోట అవతల బాబా అంతా లోపలికి వస్తే ఎట్లా అయిపోయే ముందులో ఇట్లా చేస్తాయా?
వస్తుంది యూట్యూబ్ లైవ్, యూట్యూబ్లో వస్తుంది. Gopal farming,
సమయం రెండు నిమిషాలున్నది.
నెమిలికల్, నెమిలికల్.
ఎనిమిదవ రౌండ్ పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేశారు. ఈ రౌండ్లో ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానము, సాధ్యమైతే ఆ చివరికి వెళ్లి ఇది తిప్పి ఒక ఇంచు దూరాన్ని లాగితే ప్రథమ స్థానం. కాకరేగా కాకరేగా బాడలైన్ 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 బాడలైన్
ఆ ఎద్దును ఒప్పుకొని ఇట్లా ఒప్పుకొని రావాలా.
బాడలైన్ బాడలైన్ మొదల హాలు. ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరు వెనక్కి జరగాల్సిందే కోరుతున్నాము. ఎద్దులకు
కర్రల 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 పాస్కల మీరేలా ఉంటారు?
ముందు ముందు గుమ్మ
కర్రల
ఇంకా నలభై సెకండ్లు ఉంది.
బాడలైన్ బాడలైన్ ముప్పై సెకండ్లు ఉన్నది.
ఫస్ట్ రెండో స్థానం పడినాయి, రెండులో పడినాయి, రెండులో ఫస్ట్. ఇంకా అవే ఫస్ట్, ఇవి సెకండ్, ఇంకా అంత అయిపోయింది. ఫస్ట్. ఏయ్ చాలు జావేదు
టైం అయిపోయినది. ఇక మీకు ఇచ్చిన కేటాయించిన టైం అయిపోయినది.
ఏసీ.
ఎక్కడ బయలుదేరు మరి వాళ్ళు. నిదానం నిదానం నిదానం.
రెండు రెండో ప్రైజ్ ఇంకా. జావేద్ తీస్తా కదా చూడు.
ఇంకా ఎవరైనా భోజనం చేయని వారు ఉంటే ప్రతి ఒక్కరూ భోజనం చేసి పోవాల్సిందిగా కోరుతున్నాము.
మన సంగతి అంటే ఇవే కలుస్తుండ మన సంగతి అంటే
మనం ఈ భోజన కార్యక్రమానికి దాత వచ్చేసి
లేదు తొలి వస్తాయి ఇప్పుడు. Gopal farming
చిన్న హోతూరు బోయ శంకరయ్య ఆర్ఎంపీ సన్ ఆఫ్ తిప్పన్న, దేవనబండ గ్రామం.
వస్తాయి. Gopal farming. అవు. ఇది సెకండ్.
హలో, కార్యక్రమమునందు డ్రాలో ఆరవ జతైనటువంటి సయ్యద్ మహబూబ్ సుబాని, బదనిహాల గ్రామం, కౌతాళం మండలము, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఎనిమిది పట్టెలు తిప్పి నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం సూత్రం రెండు వేల నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవ పెద్దల సమక్షంలో తుది ఫలితాలను ప్రకటిస్తాం. చెప్పనా? న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం ఆరు జతలు పాల్గొన్నాయి. మొదటి బహుమతి సాధించిన వారు షేక్ మైమున్నా, మల్యాల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా.